అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుండి పద్నాలుగవ అధ్యాయము
పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం నుండి పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం వరకు.
పదకొండవ వచనం వరకు.
ఎందుకనగా
ఎందుకనగా
భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు,
భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు,
దేవునితో మాట్లాడుచున్నాడు.
దేవునితో మాట్లాడుతున్నాడు.
మనుషుడెవడును
మనుషుడెవడును
గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన
గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన
మర్మములను పలుకుచున్నాడు.
మర్మములను పలుకుతున్నాడు.
క్షేమాభివృద్ధియు
క్షేమాభివృద్ధి హెచ్చరికయు
హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు
ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు
ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు.
మనుషులతో మాట్లాడుతున్నాడు.
భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకొనును గాని
భాషతో మాట్లాడేవాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకుని కానీ ప్రవచించువాడు
ప్రవచించువాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగజేయును.
సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగజేయును.
మీరందరూ భాషతో మాట్లాడవలెనని భాషలతో మాట్లాడవలెనని కోరుచున్నాను గాని మీరు ప్రవచింపవలెనని మరీ విశేషముగా కోరుచున్నాను.
మీరందరూ భాషతో మాట్లాడాలని కోరుచున్నాను కానీ మీరు ప్రవచింపవలెనని మరీ విశేషంగా కోరుచున్నాను.
సంఘము
సంఘము
క్షేమాభివృద్ధి పొందు నిమిత్తము
క్షేమాభివృద్ధి పొందే నిమిత్తము
భాషలతో మాట్లాడువాడు
భాషలతో మాట్లాడేవాడు
అర్థము చెప్పితేనే గాని
వాడు అర్థము చెప్తేనే గాని
అర్థము చెప్పితేనే కానీ
వానికంటే ప్రవచించువాడే శ్రేష్ఠుడు.
దానికంటే ప్రవచించువాడే శ్రేష్ఠుడు.
దానికంటే ప్రవచించే వాడే శ్రేష్ఠుడు.
సహోదరులారా,
సహోదరులారా,
సహోదరులారా, ఆలోచించుడి.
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 భాషలతో మాట్లాడుచు
భాషలతో మాట్లాడుతూ
భాషలతో మాట్లాడుచు నేను మీ
నేను మీ యొద్దకు వచ్చి
నేను యొద్దకు వచ్చి
వద్దకు వచ్చి
సత్యమును బయలుపరచవలెనని అయినను,
సత్యమును బయలుపరచవలెనని
సత్యమును
జ్ఞానోపదేశము చేయవలెనని అయినను,
జ్ఞానోపదేశం చేయగలను,
ప్రవచింపవలెనని అయినను,
ప్రవచింపవలెను అయినను,
ప్రవచింపవలెనని
బోధింపవలెనని అయినను
బోధింపవలెను అయినను
బోధింపవలెనని అయినను
మీతో మాట్లాడకపోయిన ఎడల
మీతో మాట్లాడకపోయిన యెడల
మీతో మాట్లాడకపోయినా
నా వలన మీకు ప్రయోజనమేమి?
నా వలన మీకు ప్రయోజనమేమి?
నా వలన మీకు ప్రయోజనమేమి?
పిల్లని గ్రోవి గాని
పిల్లన గ్రోవి కానీ
గోపి కానీ
వీణె గాని
వీణె గాని
కానీ
నిర్జీవ వస్తువులు నాదమిచ్చినప్పుడు
నిర్జీవ వస్తువులు నాదమిచ్చినప్పుడు
స్వరములలో భేదము కలుగజేయని ఎడల
స్వరములలో భేదము కలుగజేయని యెడల
ఊదినదేదో
ఊదినదేదో మీటినదేదో ఎలాగ తెలియను?
మీటినదేదో ఏలాగు తెలియను? మరియు బూర స్పష్టము కాని ధ్వని ఇచ్చినప్పుడు
మరి బూర కాని ధ్వని ఇచ్చినప్పుడు
యుద్ధమునకెవడు సిద్ధపడును?
యుద్ధమునకు ఎవరు సిద్ధపడును?
అలాగే మీరు స్పష్టమైన మాటలు
అలాగే మీరు స్పష్టమైన మాటలు
నాలుకతో పలికితేనే గాని
నాలుకతో పలుకుతున్న కానీ
పలికినది ఏలాగు తెలియను?
పలికినది ఎలాగ తెలియను?
మీరు గాలితో మాట్లాడుచున్నట్టుందురు.
మీరు గాలితో మాట్లాడుతున్న
లోకమందు ఎన్నో విధములగు
లోకమందు ఎన్నో విధములకు
భాషలున్నను వాటిలో ఒకటైనను
భాషలున్నను వాటిలో ఒక్కటైనను
స్పష్టము కానిదై ఉండదు.
స్పష్టము కానిదై ఉండును.
మాటల అర్థము నాకు తెలియకుండిన యెడల
మాటల అర్థం నాకు తెలియకుండా ఎలా మాట్లాడిన వారికి
మాటలాడువానికి నేను పరదేశినిగా ఉందును.
నేను పరదేశినిగా ఉండు.
నేను పరదేశిగా ఉండును.
మాటలాడువాడు నాకు పరదేశిగా ఉండును.
మాట్లాడేవాడు నాకు పరదేశిగా ఉండును.
మాకు పరదేశిగా ఉండు.